లచ్చమ్మ ఏమైంది పిల్ల గట్ల చిన్నవి కూర్చున్నావు ఇలా పడుకోవా?
అవ్వ నేను బడికోను మా దోస్తులు అందరు సైకిళ్ళ మీద పోతుర్రు, నన్ను ఎక్కించుకోమంటే ఎవ్వరు ఎక్కించుకుంటారు, నేను ఒక్కదాన్ని నడుచుకుంటూ పోవుడు అవుతుంది.
లచ్చవ్వ నా కైకిల్ల పైసలు వచ్చినాక కొనిత్త గాని బాంచను, గా గాయత్రితోటన్నా అంశికతోటన్నా పో బాంచను.
అవ్వ నేను పోనవ్వా, నేను వాళ్ళతో పోతా అంటే వాళ్ళు నన్ను తీసుకోపోతలేరు, నాకు సైకిల్ కావాలి.
ఇప్పుడు సుంది ఏడితే ఎట్లా బిడ్డ ఇప్పుడు మందం అయితే నడిచిపో ఒక కొత్తనా రెండు కొత్తలా ఆ? ఐదారు వేలు అయితే వస్తుంది. ఓ నెల మందం అయితే పోతే నేను సతపతర చేసుకొని తప్పు నువ్వు ఊకేడకు అల్ల ముంగట నువ్వు చిన్నతనం ఎందుకైతావు ఏం కావు
ఆ, నువ్వు నెల రోజుల నుంచి ఇట్లా అంటున్నావు, సైకిల్ కొనుత్తలే ఏం కొనుత్తలే, మా ఫ్రెండ్స్ అందరూ ముందట ఎక్కిరించుకుంటూ పోతుర్రు.
ఇట్టనే ఏడ్చినాం అనుకో మీ ఇంటికాడ తోలెత్తా కొనిత్తనంగా సుతం అట్నే ఆ మంక పడతాను నీ మంకు పాడుగాను.
నువ్వు తలుసుడైంది నేనే విఘ్న. సైకిల్ కొనేమంటే అస్సలు కొనుత్తలేను.
అయ్యో ఓ పిల్ల నీ దండం పెడతా పిల్ల అన్నాక పోతానా ఓ పిల్ల అయ్యో నీ కాలు మొక్తా పిల్ల ఆ పిల్ల అబ్బా పిల్ల చల్లకుండా గింత అన్నందుకే సపడక పోతాను చూసినావా పిల్ల?
పొద్దుగాల ఏడము నేనవే ఇంటికత్తే లేకపోతివి.
నిన్న స్టడీ అవర్స్ ఉండే రాత్రి, అందుకే లేట్ అయ్యి ఇక మా సోపతొక్కోళ్ళ ఇంటికాడ ఉన్నా.
ఏమో పొద్దుగాలత్తే పొద్దుగాలేవు నిన్నత్తే నిన్న లేవు ఏం చదువులో ఏమోనే విశాలి.
ఇక నువ్వు చదువుకోక బర్రెలు కాయెత్తివి, నేను చదువుకొని ఏం చేయాలి మరి?
ఏమో
ఇక చదవాలా తప్పదు, ఏం చేస్తా?
ఏం చేయాలా అంటే చిన్న చిన్న జాబులు చేసుకోరా ఇక ప్రైవేట్ గానో అట్లనో ఇట్లనో.
చేస్తా.
మాకంటే అప్పుడు చదువుకోవడానికి పైసలు లేక నేను చదువుకోకపోతుంది. నీకెందు మంచిగా మీ బాపు మంచిగా నీకు ఏదంటే అది తెచ్చి పెడతాడు, ఏదంటే అది చదివిపిస్తాడు, నీకెందే?
ఏ చదువుతా, చదివి ఇక చెయ్యమా చిన్నగానో మెల్లగానో ఏదో జాబ్ చేస్తుంది
చెయ్యన్నే అయ్యావకింత ఆసరా అయితేనే రేపు ఫ్యూచర్ లా ఏదో మన లగ్గమైన తర్వాత హస్బెండ్ మీద డిపెండ్ అవ్వకుండా బతకచ్చు.
చేత్తా చేత్తా మెల్లగా
అవును మొన్న ఖుషికి సైకిల్ కొంటా అంటే కదా?
కొంటా అదే అనుకుంటున్నా కానీ మరి ఎల్లగోనా
నీవు మందు కొంటావు, నీకు ఆ కాలేజీకి పోయేసరికి టైం ఉంటుంది
కాలేజ్కి ఒకటే రోజు రోజు అయిపోతుంది, ఏం చేయాలి ఇక?
కాదు ఇక్కడ ఆన్లైన్ నువ్వు పట్టు చూద్దాం పట్టు, మంచిగా ఉంటే రేట్ కమ్మి ఉంటే గిట్ట కొనచ్చు.
గదే ఆన్లైన్లో కొనాలా? ఇది ఎట్లుంది జాను మంచిగుందా
ఏ అది బ్లూ కలరు బాగా బెదిరి పెట్టినట్టు ఉంటది వేరే ఫోటో చూడు.
మరి ఇంకో ఇంకో రెండు మూడు చూద్దాం ఆగు.
ఇది ఏమో వంకాయ కలరా ఏ అద్దు, అంత మంచిగా ఉండదు.
ఉమ్.
అబ్బా మస్తుంది యా, ఇలాంటి కలరు ఓవలకు లేదు మన ఊర్లో కూడా ఓవలు తీసుకోలేదు ఇది కొందాం రేట్ ఎంత ఉందో చూడే చూడు యా, రేట్ ఎంత ఉంది ఏంది ఏమైనా కమ్మిస్తారా?
అబ్బా ఇది మస్తు ఉంది. కొందాం ఇదే ఖుషికి ఇక. ఆరు వేలు ఉంది ఉమ్. ఇదేమన్నా దుకాణంలో పోయి గిరాకీ చేసినట్టేంది
అట్లే కాదే ఏమైనా కమ్మిస్తారు ఏమైనా అంటే డిస్కౌంట్లు పెడతారు కదా ఈ యాపులల్లా మరి బుక్ చేద్దాం ఇది.
డిస్కౌంట్లు ఏం లేవు ఇప్పుడు ఇక. ఆ, చేద్దాం.
కానీ బుట్ట వచ్చింది ఇంకా టైర్లు ఆగుతాయా అనే పలసగా ఉంటాయా చూడు మంచిగా.
ఆగుతాయి ఆగుతాయి. గాలి అయిపోతే గాలి కొట్టుకోవాలా
కాదు ఇప్పుడు ఒకవేళ అది మనకి ఎన్ని రోజులు గ్యారంటీ అనేది ఉంటుందిగా
వాళ్ళు చెప్తారు కదా మనం రొప్పిన దాన్ని బట్టి ఉంటుంది
రొప్పిందని కాదు ఇంట్లో ఇంట్లో పెట్టారా డీటెయిల్స్?
అట్లా పెట్టరు.
అక్క ఆన్లైన్లో పెడతారు కదా ఇప్పుడు ఇప్పుడు మన దుకాణంలో కొంటే సంవత్సరం
ఆ. దుకాణంలో కొడితే వాళ్ళు కొంటే వాళ్ళు చెప్తుండే ఇప్పుడు ఆన్లైన్లో కొంటే ఇట్టే ఏదన్నా ఉంటుంది కింద ఆ, ఉమ్.
ఏమందిరా మరి చేద్దాం.
ఉమ్, చేద్దాం.
కానీ అబ్బో, ఆరు వేలు అంటే బూంత అవుతుంది నానే కాదు గింతంత సైకిల్కి.
కొందాం ఏముంది, బగ్గ రోజుల నుండి అనుకుంటున్నా నేను ఖుషికి కొనాలని.
అమ్మ నువ్వేందే పైసలు పెట్టతాను గింత కూడా ఆలోచించావు, ఇష్టం వచ్చినట్టే ఖర్చు పెడతావు.
ఏం చేద్దాం, ఉన్న ఒక్కగానొక్క అక్క బిడ్డ.
సరే ఇది బుక్ చేయి చిన్నప్పుడు బడి కొంగ సైకిల్ కొనివంటే మనోళ్ళు గిట్లా కొనిచ్చిరా? మనం ఇప్పుడు అలా కింద ఎదగంగానే కదా సైకిల్ అని. బుక్ చేయమంటే
సైకిల్ లేకపోతే ఈ కాలంలో నడుతుందా? అవలచ్చవ్వా ఇవాళ పడుకోలేదా నువ్వు?
పోలే కానీ అక్క ఏమో సైకిల్ గురించి మాట్లాడతారు.
ఏం లేదు లచ్చమ్మ, మీ ఫ్రెండ్ ఖుషి లేదా, ఆమెకు సైకిల్ బుక్ చేసినాం, అదే ముచ్చట పెట్టుకుంటాను. సైకిల్ మంచిగా ఉన్నదే, నువ్వు కొనుక్కోపోయినా ఒకటి.
మా దగ్గర కానీ పైసలు ఇవ్వక్క.
అయ్యో పాపం.
అవురా లచ్చవ్వా, మీ అమ్మమ్మను కొనమనకపోయినావు? మీ అమ్మమ్మ రోజు కైకిలి పనికి పోనే పోతుంది కైకిలి పైసలన్నీ ఏం చేస్తుంది?
అక్క, మీకంటే కిరాణా షాప్ ఉంది, మాకింట్లో సామాన్లకే కొడుతున్నాయి, సైకిల్ ఎడకొంటారు ఇక.
పాపం గోస గోసలు అంటుంది కానీ గోస అనిపిస్తుంది. ఎవరి పరిస్థితి ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. పాపం చిన్నపిల్ల దేవునితో సమానం, అట్లా అంటే పానం అంతా కలికలు అనిపిస్తుంది. ఇంట్లో సామాన్కి వెళ్తలేదట. కొన్ని కోరికలు అనేటివి పరిస్థితుల వల్ల కూడా చంపుకుంటాం కానీ.
అంతే ఇక.
అక్క, మీ సైకిల్ ఎప్పుడు వస్తా చెప్ప, చూస్తాను కత్త.
అయ్యో సూసుడు ఎందుకు రా లచ్చవ్వా, సైకిల్ వచ్చినాక నీకు కూడా రొప్పడానికి ఒకసారి ఇత్త తీయు.
అబ్బా అక్క, నిజంగా ఇస్తావా? మా మంచి అక్క.
సైకిల్ అంటే నీకు ఎంత సంబరం ఉందే లచ్చవ్వ, పాపం నీకు కూడా ఒకటి ఉంటే అయిపో.
అక్క, మీరు నాకు ఇస్తారా అంటారు కానీ ఖుషి నాకు ఇయ్యనిస్తుందా?
ఎందుకే అని ఎదురా లచ్చవ్వా, నేను ఏదంటే అదే ఖుషికి నేనే కొనిస్తున్నా కదా సైకిల్. నేను ఇయ్యమంటే ఇత్తది, అద్దంటే ఊకుంటది, నేను చెప్తేనే ఇంటది.
ఇంకేంది లచ్చవ్వ, నువ్వు నువ్వు ఖుషి కలిసి రేపటి నుంచి ఒకటే సైకిల్ మీద బడికోవాలి.
మన విశాలి చెప్తా అంటుంది కదా ఇంకేంది మంచిగా విశాలి ఏది చెప్తే అది వింటది ఖుషి సేమ్ నీ లెక్కనే నువ్వు నా ఇద్దరు కలిసి పోదు తీర్రి
నన్ను తీసుకోకపోయినా ఏం కాదు అక్క నన్ను ఒక ఐదు నిమిషాలు ఒప్పించుకుంటే చాలు
గట్లంటవేంది లచ్చవ్వ గంత మంచిగా ఇద్దరు బడికి కలిసి పోరి అని చెప్పనే పడితివి మళ్ళీ ఐదు నిమిషాలు ఎందుకు నువ్వు బాధపడకు ఖుషి పాపం మంచిది ఎట్లా చెప్తే అట్లుంటది సరేనా నువ్వు బాధపడకు పో సైకిల్ వచ్చినాక నేను మీ ఇంటికి వస్తా నేను నువ్వు విశాలి అక్క కూడా వస్తాం ఇద్దరం సరేనా పో
సరే అక్క thanks నేను పోతున్నా సైకిల్ వచ్చినాక మా ఇంటికి రారు.
పాపం కదా అని లచ్చమ్మని చూస్తే గోస్ అనిపిస్తుంది
అనే జాను నేను ఒకటి అనుకుంటున్నా ఏమంటావే నువ్వు?
ఏంటిది నేనేమనుకుంటా పిసానా చెప్పు
అయితే నా దగ్గర ఇంకొన్ని పైసలు ఉన్నాయి ఇప్పుడు ఖుషికి కొన్న సైకిలు లచ్చమ్మకి ఇద్దామా?
కరెక్టే మంచిగా చెప్పినావు ఎన్నుండే నీ దగ్గర
ఉన్నాయి ఒక నాలుగు వేలు దాకా.
నేను కూడా అందులో కింద కలుపుతా ఇద్దరం కలిసి పాపం ఈ పిల్ల కూడా ఓనిద్దామా పాపం ఆమెనా మన ఖుషి అని ఒకటే కదా మనం ఇలాంటి వాళ్ళకు హెల్ప్ చేస్తే మనకి ఇంకొకరు సాయం చేస్తారు అని అంటారు పాపం నాకు లచ్చ కొనిద్దామా మరి ఇదే సైకిల్ లచ్చమ్మకి ఇద్దాం ఖుషికి ఇంకొకటి పెడదాం ఎందుకంటే ఇద్దరు ఒక తీరైతే మంచిగా ఉండదు కదా
ఉమ్, కొనిద్దాం కొనిద్దాం. ఇప్పుడు ఇవాళనే కదా పెట్టింది మళ్ళీ ఇంకొకటి పెట్టినా అదే రోజు వస్తుంది ఆయనకి ఇచ్చేద్దాం.
కానీ మనం కొనిత్తాం కానీ వాళ్ళ అమ్మమ్మ గిట్ట ఏమన్నా అంటే కావచ్చు ఒకసారి ఇంటికి పోయి అయితే అ- అని చూద్దామా
వాళ్ళ అమ్మమ్మకి మెల్లగా నచ్చ చెప్దాం మనం.
ఆ, చెప్దాం పైసలు ఏముంది ఇయ్యాల కాకపోతే రేపు వస్తాయి కానీ పిల్లల ఇష్టాలని మనం ఇప్పుడు ఇప్పుడు తీర్చకపోతే ఇంకెప్పుడు తీర్చుతాయి పాపం వాళ్ళకంటే అంత స్తోమత లేదు మనం కొనిద్దాం
ఉమ్, కొనిద్దాం పాపోదాం.
ఒకవేళ ఆ పెద్దమ్మ గిట్ట పైసలు ఇస్తా అంటే కూడా తీసుకోవద్దు మనం పాపం
చీ అట్లా తీసుకుంటావా అనే ముందే వాళ్ళు వాళ్ళకే గోసుంది అట్లా తీసుకుంటే ఎట్లా చెప్పు.
ఉమ్. నాకు అప్పుడు లచ్చ వాట్ల మాట్లాడినాక బాగా గోస అనిపించింది
నాకు కూడా బాగా బాధ అనిపించింది.
ఈయన కూర్చుంది
ఉమ్.
ఏంద్రా జానవ విశాలవ ఎప్పుడు రన్నులు గిట్ట వచ్చిండ్రు ఎందుకు
ఏంది పెద్దమ్మ గట్లా అంటున్నావు ఎప్పుడు రానట్టు చేస్తున్నావు ఇది కొద్దిగా పని పడి వచ్చినావు ఇటు
పెద్దమ్మ రావద్దా? పెద్దమ్మ లచ్చవ్వ సైకిల్ కావాలని ఎడుతున్నట్టున్నది కదనే.
అయ్యో ఎడుతుంది బిడ్డ ఇవాళ పొద్దుగాల గదే ఏడుపు ఆ మా మీ ఇంటికి పోయి ఇట్లా ఎడితే నాకు భరించత్తలేదు అన్న ఒక అన్న అన్నాక పోయిందంటే ఈ వారం జాడలేదు పత్తలేదు
ఉమ్.
మేము ఆడ కూర్చున్నాం ఇలా ఖుషి లేదా ఇలా అక్క బిడ్డ అలా బిడ్డకి సైకిల్ చూద్దామే జానాక మేము ఇద్దరం చూస్తున్నాం వాడికి వచ్చింది ఆడికి వచ్చినాక చిన్న పోయి వచ్చి ఆడ నిల్చుంటే ఇక మేమే అడిగినాం ఏమైంది లచ్చవా అంటే ఏం కాలేదు జానక్క అనుకుంటే ఇక చెప్పింది అంటే సైకిల్ ఇస్తారా అది అని అన్నాక మేము ఇక ఆమె ఈ- ఈ ఖుషి ఉంది కదా ఇక ఖుషికి కొంటున్నాం కదా అని చెప్పేసి ఇక మేమే మేమే ఇద్దరం సొసాయించుకొని అనుకున్నాం అసలు వచ్చాక కూడా సైకిల్ కొందాం అనుకుంటున్నాం పాపం మీ దగ్గర పైసలు లేవు కదా
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. లేవు బిడ్డ అన్నగాని ఊకుంటలేదు ఏం చేసుడు అయ్యో ఈ నెల రోజులమ్మా
మేమిద్దరం కొనిద్దాం అనుకుంటున్నాం మరి.
ఉమ్.
కొంతరా బిడ్డ ఇక నేను సుతం కదే పని అటు ఇటు వచ్చినాక
ఇగో నీ పని వస్తే మాకు తర్వాత ఇచ్చేవి మాకైనా కైకిలు వచ్చావు విశాలి వాళ్ళకు కూడా రావచ్చు ఏముంది నాటైనా అటు ఇటు వస్తే
అయితే తీ బిడ్డ ఇప్పుడు నాట్లు ఉండనే ఉండే అత్త మరి వచ్చి తీరుతా గానీ
ఉమ్. ఎందుకంటే ఇప్పుడు మళ్ళా మేము కొనుక్కొచ్చి డైరెక్ట్ ఇస్తే ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చుకుందాం అని నువ్వు ఆయన పిల్లలు గిట్ట కొట్టే కొడతావు కావచ్చు అని
నీకు
ఆ,
భయపడి చెప్తాను అని వచ్చినాం.
చెప్పేటందుకు వచ్చిన అదే మరి మేము సైకిల్ కొనిద్దాం అనుకుంటున్నాం జాన్ ఇంకా నేను ఇద్దరం.
ఆ, అయితే
అదే మరి మళ్ళీ నువ్వు ఆయనతో కొనిచ్చినాక ఈ పొల్ల ఏడికెళ్ళి పట్టుకొచ్చిందని అంటావని చెప్పి నీకు చెప్పేటందుకు వచ్చిన
బెదిరిస్తామని అది భయపడు.
ఏ ఇంకా ఎందుకు బిడ్డ ఇక బెదిరించడం అంటే ఇక లే లేకుంటే ఏదో అడ్జస్ట్ చేసుకోవచ్చు కానీ.
అడ్జస్ట్ చేసుకోవచ్చు కానీ ఇక పిల్ల పడిపోయేది కదా నడుచుకుంటూ పోయేసరికి వాళ్ళకైనా అనిపించదా చిన్నప్పుడు మనం కోసం ఉంచుకోలేదా?
ఉమ్, అయితే సరే బిడ్డ ఇప్పుడైతే ఇయ్యండ్రి నేను పనికి వచ్చి తేరుకుంటా.
నిన్ను అడిగిన పెద్ద
నిన్ను అడిగినామా పెద్దమ్మ?
ఏ కాదు బిడ్డ అడగలేదు కానీ
నువ్వు ఒకటి కాదు అలా ఖుషి ఒకటి కాదు మేమిద్దరం సెరవ కొన్ని వేసుకొని కొనిస్తాం కానీ పాపం ఇక ఖుషి ఎట్లా వీళ్ళిద్దరు బాగా బెస్ట్ దోస్తులేనాయరి ఒకరిని వాళ్ళు ఉండరు
గదే బిడ్డ మీ సొమ్ము
మళ్ళా మా బిడ్డ వంగ ఈమె వట్టిగా అట్లా అవ్వడెందుకు
ఉమ్. ఆమె సైకిల్ మీద పోతుంది కానీ మళ్ళా
ఉమ్, గదే
ఉమ్.
ఒక సైకిల్ మీద ఇద్దరు పోతే ఆయన కింద పడతారు
బిడ్డ అయితే అన్న ఇప్పుడు ఇక అడ్జస్ట్ చేయండి నేను కైకిలో గమ్మడ వచ్చి తేరుకుంటా మీ సొమ్ము మేము తింటే మంచిగా ఉంటుందా బిడ్డ
ఉమ్.
ఏ అద్దు పెద్దమ్మ నీ దగ్గర ఉన్నప్పుడు ఎద్దు తీగ ఇక నువ్వు ఇస్తానంగా మీ నీ తృప్తి ఎందుకు కాదనని ఇప్పుడు అది తీ.
ఆ. ఏ ఇత్త బిడ్డ ఇచ్చుడే
ఏ అద్దు కానీ మేము సైకిల్ వచ్చినాక రెండు మూడు రోజులు పడుతుంది కావచ్చు
ఇంకా అత్తం
ఉం.
మరి రెండు మూడు రోజులు పట్టేది తెలియదు ఇయ్యాలని వచ్చేది తెలియదు అంటే ఫాస్ట్ కొరియర్ అట్లా చేస్తే కూడా వస్తుంది కానీ
గదే బిడ్డ మరి అదే ఇప్పుడు వచ్చేది మనకు అందాదా తెలియదు కదా.
అదే సైకిల్ వచ్చినాక ఆయన అత్తాం సరేనా
ఆ, సరే బిడ్డ.
ఇద్దరికి ఇద్దరికి బుక్ చేసినాం ఇద్దరి వస్తాయి రెండు సైకిల్ వస్తాయి
ఆ, సరే అయితే అన్న.
ఉమ్.
ఇక నేను పట్టుకొని లచ్చ దగ్గరికి వస్తా లచ్చ ఇటు పోయినట్టుంది కదా ఇంటికి
ఉం, సరే అబ్బా ఏ రాలేదు బిడ్డ ఇక మళ్ళీ బెదిరికి అలా ఏడ కూర్చున్నది
అయిపోదాం పోతున్నా పెద్దమ్మ.
అబ్బా పోనీ.